రామగుండం నియోజకవర్గంలో శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశానుసారం రామగుండం కార్పొరేషన్ 6వ డివిజన్ సప్తగిరి కాలనీలో మనాలి ఠాకూర్ పర్యటించారు. ఆదివారం 6వ డివిజన్ సప్తగిరి కాలనీలో గడప గడపకి తిరుగుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మనాలి ఠాకూర్ మాట్లాడుతూ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ని ఎమ్మెల్యేగా గెలిపించుకున్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసునని, ప్రతిరోజు ప్రజాక్షేత్రంలో ప్రజలకి అందుబాటులో ఉంటూ నియోజకవర్గం అభివృద్ధి కోసమే అహర్నిశలు కష్టపడుతున్నారని తెలియజేశారు. అలాగే 6వ డివిజన్లోని ఏదైనా సమస్య ఉంటే తమకు తెలియజేయాలని, ఆ సమస్యని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం దిశగా కృషి చేస్తారని అన్నారు.
అటు ఇక్కడి నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో, వాళ్ళకి కష్టాలు ఏమున్నాయో తెలుసుకోమని రాజ్ ఠాకూర్ గారు ఆదేశం ఇవ్వడం వలన ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి ఇక్కడ సమస్యల పైన ఒక డివిజన్ డివిజన్ తిరుగుతూ ఉన్నాము. వీలైనప్పుడల్లా వెళ్ళి వాళ్ళ కష్టాలు ఏమున్నాయి, వాళ్ళు ఏంటో తెలుసుకొని అందరికీ కూడా మన క్యాంప్ ఆఫీస్లో పొద్దున్న మొత్తం అంత సిబ్బంది ఉన్నారు. అక్కడ ప్రతి డివిజన్ వైజ్ మనకి గ్యాస్ రానోళ్ళు, మళ్ళీ ఇక్కడ కొంతమందికి కరెంట్ జీరో కాలేదు, ఇట్లాంటి సమస్యలన్నిటిపైన ప్రత్యేక దృష్టి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు పెట్టడం జరిగింది. సో అదేవిధంగా ఆ పార్ట్ ఆఫ్ దాని పార్ట్గా మేము ఈరోజు ఇక్కడ ఇంటికి.